Sri Krishna Ashtothara Sathanaamavali. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం కమలానాథాయ నమః.
ఓం వామదేవాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం వసుదేవాత్మజాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం శ్రీవత్స కౌస్తుభధరాయ నమః. ఓం యశోద వత్సలాయ నమః. ఓం హరయే నమః. ఓం చతుర్భుజాత చక్రాసి గదా శంఖాంబుజాయుధాయ నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శ్రీశాయ నమః. ఓం నందగోప ప్రియాత్మజాయ నమః. ఓం యమునావేగ సంహారిణే నమః. ఓం బలభద్ర ప్రియానుజాయ నమః. ఓం పూతనా జీవిత హరాయ నమః. ఓం శకటాసుర భంజనాయ నమః. ఓం నంద వ్రజ జనానందినే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం నవనీత నిలింపాంగాయ నమః. ఓం నవనీత నటాయ నమః. ఓం అనగాయ నమః. ఓం నవనీత హారాయ నమః. ఓం ముచుకుంద ప్రసాదకాయ నమః. ఓం షోడశ స్త్రీ సహస్రేయాశాయ నమః. ఓం త్రిభంగినే నమః. ఓం మధురాకృతయే నమః. ఓం సుఖ వాగమృతాంభిదవే నమః. ఓం గోవిందాయ నమః. ఓం యోగినాం పతయే నమః. ఓం వత్స నాటచరాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ధేనుకాసుర భంజనాయ నమః. ఓం తృణీకృత తృణావర్తాయ నమః. ఓం యమలార్జున భంజనాయ నమః. ఓం ఉత్తాలోత్థాలభేత్రే నమః. ఓం తమాలశ్యామలాకృతయే నమః. ఓం గోప గోపీశ్వరాయ నమః. ఓం యోగినే నమః. ఓం కోటిసూర్య సమప్రభాయ నమః. ఓం ఇలాపతయే నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం యదుద్వహాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పీతావాససే నమః. ఓం పారిజాతాపహరకాయ నమః. ఓం గోవర్ధన చలో ధత్రే నమః. ఓం గోపాలాయ నమః. ఓం సర్వపాలకాయ నమః. ఓం అజాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం కామజనకాయ నమః. ఓం కంజలోచనాయ నమః. ఓం మధుఘ్నే నమః. ఓం మధురానాథాయ నమః. ఓం ద్వారకానాయకాయ నమః. ఓం బలినే నమః. ఓం బృందావనాంత సంచారిణే నమః. ఓం తులసీదాసు భూషణాయ నమః. ఓం శమంతక మనేహత్రే నమః. ఓం నరనారాయణాత్మజాయ నమః.
ఓం కుబ్జా కృష్ణాంబరధరాయ నమః.
ఓం మాయనే నమః. ఓం పరమ పురుషాయ నమః. ఓం ముష్టికాసుర చానూర మల్ల యుద్ధ విశారదాయ నమః. ఓం సంసార వైరిణే నమః. ఓం కంసారయే నమః. ఓం మురారియే నమః. ఓం నరకాంతకాయ నమః. ఓం అనాది బ్రహ్మచారిణే నమః. ఓం కృష్ణవ్యసన కర్షకాయ నమః. ఓం శిశుపాల శిరశ్చేత్రే నమః. ఓం దుర్యోధన కులాంతకృతే నమః. ఓం విదూర క్రూర వరదాయ నమః. ఓం విశ్వరూప ప్రదర్శకాయ నమః. ఓం సత్యవాచే నమః. ఓం సత్య సంకల్పాయ నమః. ఓం సత్యభామారథాయ నమః. ఓం జైనే నమః. ఓం సుభద్ర పూర్వజాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం భీష్మముక్తి ప్రదాయకాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం వేణునాద విశారదాయ నమః. ఓం వృషభాసుర విధ్వంసినే నమః. ఓం బాణాసుర అంతకాయ నమః. ఓం యుధిష్ఠిర ప్రతిష్టాస్త్రే నమః. ఓం బర్హి బర్హావతంసకాయ నమః. ఓం పార్థసారథయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం గీతామృత మహోదయే నమః. ఓం కాళీయ ఫణి మాణిక్య రంజిత శ్రీ పదాంబుజాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం యజ్ఞభోక్రే నమః. ఓం దానవేంద్ర విష వినాశకాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పన్నగాశయన వాహనాయ నమః. ఓం జలక్రీడ సమాసక్త గోపి వస్త్రాపహారకాయ నమః. ఓం పుణ్యశ్లోకాయ నమః. ఓం తీర్థపాదాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం దయానిధయే నమః. ఓం సర్వతీర్థాత్మకాయ నమః. ఓం సర్వగ్రహరూపిణే నమః. ఓం పరాత్పరాయ నమః. ఇతి శ్రీ కృష్ణ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.